సీఎం సహాయనిధి పేదలకు అభయహస్తమని బాపట్ల జిల్లా పర్చూరు ఎమ్మెల్యే YeluriSambasivaRao అన్నారు. మార్టూరు మండలం ఇసుకదర్శిలోని ఏలూరు క్యాంపు కార్యాలయంలో నలభై మూడు మంది లబ్ధిదారులకు యాభై ఒక్క లక్షల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. గడిచిన ఆరు నెలల్లో రెండు వందల కుటుంబాలకు మూడు కోట్ల రూపాయలకు పైగా చెక్కులు అందించామన్నారు.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడాక గత ఆరు నెలలుగా ఏదో ఒక కారణంతో అనారోగ్య బారిన పడి హాస్పిటల్కి వైద్య ఖర్చుల నిమిత్తం వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి అప్పుల బాధలో ఉన్న కుటుంబాలను ఆదుకోవడం కోసం ముఖ్యమంత్రి గారు ఎంతో ఉదారంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి సహాయ నిధి అందించడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు మన నియోజకవర్గంలో రెండు వందలకు పైగా కుటుంబాలకి మూడు కోట్ల రూపాయలకు పైగా వారికి చెక్కులు అందించడం జరిగింది. ఈరోజు దాదాపు నలభై మూడు మందికి యాభై ఒక్క లక్ష యాభై ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలు చెక్కుల రూపంలో అందించడం జరిగింది.